అది 2018 ఫిబ్రవరి 23. అప్పుడప్పుడే పెళ్లి సందడితో ముగిసిన ఆ ఇంట్లో కొత్త పెళ్లి జంటతో పాటు ఒక 75 ఏళ్ల ముసలావిడ మాత్రమే ఉన్నారు. అదే సమయంలో వారికి ఒక పార్సల్ వచ్చింది. బహుశా ఎవరో తమ పెళ్లికి రాలేదేమో, అందుకే గిఫ్ట్ పంపారేమో అనుకుని ఓపెన్ చేశారు. అంతే, దెబ్బకి బాంబు పేలింది. స్పాట్లోని నూతన వరుడితో పాటు అతని నానమ్మ చనిపోయింది. దీంతో పోలీసులు ఎంక్వైరీ చేయగా కొత్త జంటకి శత్రువులెవరూ లేరని తేలింది. మరోసారి పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేయగా నమ్మలేని నిజాలు బయటకొచ్చాయి. అసలేం జరిగింది? కొత్త జంటకి శత్రువులు లేకుంటే ఆ బాంబు ఎవరు పంపారు? పోలీసుల ఇన్వెస్టిగేషన్లో బయటపడ్డ అసలు నిజాలేంటి అనే విషయాలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. సో రియల్ సంఘటన కాబట్టి అస్సలు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. odisha రాష్ట్రంలో బోలంగీర్ జిల్లాలో నోటిఫైడ్ ఏరియా కౌన్సిల్లో పట్నాగఢ్లో రవీంద్ర కుమార్ సాహు, సంయుక్త సాహు అనే దంపతులుండేవారు. ఇక రవీంద్ర జువాలజీ లెక్చరర్, సంయుక్త వచ్చేసి కాలేజ్ ప్రిన్సిపల్. ఇక వీరికి సౌమ్య శేఖర్ అనే కుమారుడితో పాటు ఒక కూతురు కూడా ఉంది. ఇక తమ పిల్లలిద్దరికీ మంచి చదువులు చదివించారు. అలా సౌమ్య శేఖర్ కూడా బాగా చదివి తన 26 ఏళ్ల వయసులో బెంగళూరులో ఓ జపనీస్ ఎలక్ట్రానిక్స్ కంపెనీలో జాబ్ చేస్తూ ఉండేవాడు. ఇక కూతురికి పెళ్లి చేసి అత్తారింటికి పంపగా కొడుక్కి కూడా పెళ్లి వయసు రావడంతో మంచి అమ్మాయిని చూసి పెళ్లి చేయాలని అనుకున్నారు సౌమ్య శేఖర్ తల్లిదండ్రులు. అలా తమకి దూర బంధువు అయిన రీమా అనే అమ్మాయితో సౌమ్య శేఖర్ పెళ్లి ఫిక్స్ అవగా ఎంగేజ్మెంట్ చేయగా ఒక ఏడాది తర్వాత 2018 ఫిబ్రవరి 18న వీరి పెళ్లి గ్రాండ్గా చేశారు. దీంతో ఇంటికొచ్చిన బంధువులతో ఇల్లంతా బాగా సందడిగా ఉంది. అలా 5 రోజుల వరకు నుండి తర్వాత అందరూ తమ ఇళ్లకి వెళ్ళిపోయారు. ఇక ఫిబ్రవరి 23న కూతుర్ని కజకిస్తాన్కి పంపించడానికి రవీంద్ర కుమార్ సాహు సెండాఫ్కి వెళ్ళాడు. మరోవైపు కాలేజీ ప్రిన్సిపల్ అయిన సంయుక్త సాహు కూడా కాలేజీకి వెళ్ళింది. దీంతో ఇంట్లో సౌమ్య శేఖర్తో పాటు అతని భార్య రీమా, అలాగే అతని నానమ్మ జమామణి సాహు ఉన్నారు. ఇక సౌమ్య శేఖర్ నానమ్మ, అతని భార్య రీమా కిచెన్లో వంట చేస్తూ ఉన్నారు. అప్పుడు సమయం ఉదయం 9 అవుతుంది. ఇక అప్పుడే ఒక వ్యక్తి వచ్చి పార్సిల్ ఇచ్చాడు. దీంతో తమ పెళ్లికి రాని వారు ఎవరైనా గిఫ్ట్ పంపారేమో అని శేఖర్ ఆ పార్సిల్ని తీసుకున్నాడు. దీంతో రీమా అక్కడికి వచ్చి ఆ గిఫ్ట్ ఎక్కడి నుండి వచ్చిందని అడగడంతో రాయ్పూర్ నుండి ఎస్కే శర్మ అనే పేరు మీదుంది అని అనడంతో వెంటనే రీమా నాకు రాయ్పూర్ నుండి తెలిసిన వాళ్ళెవ్వరూ లేరు, బహుశా నీకే వచ్చిందేమో అని రీమా అంటది. దీంతో సౌమ్య శేఖర్ కూడా తనకే గిఫ్ట్గా వచ్చిందేమో అని తెరిచే ప్రయత్నం చేయగా అది బాగా టైట్గా ఉండడంతో చాక్తో తీయాలని కిచెన్లోకి వెళ్ళాడు. దీంతో అతని నానమ్మ అతడి దగ్గరే నిలబడి ఆ గిఫ్ట్లో ఏముందో అని చూస్తూ ఉంది.
ఇక శేఖర్ ఆ పార్సిల్ని కట్ చేసి చేతుల్లో గట్టిగా చించాడు. అంతే, దెబ్బకు గట్టి సౌండ్తో బాంబు పేలింది. ఇక అక్కడే ఉన్న సౌమ్య, శేఖర్, అతని నానమ్మ ఎగిరి కింద పడగా వారికి మంటలు తగులుకున్నాయి. కాస్త దూరంలో ఉన్న రీమాకు కూడా మంటలు తగలడంతో పాటు బాగా గాయాలయ్యాయి. దీంతో ఆమె ఆ మంటల్ని వెంటనే ఆర్పుకుంది. అప్పుడే ఇంటి చుట్టుపక్కల వాళ్ళు ఏదో శబ్దం వచ్చిందని డోర్ కొట్టగా రీమా తన గాలతో పాకుతూ డోర్ తీసిందే. ఇక అందరూ ఇంట్లోకి వచ్చి అక్కడ జరిగిన ప్రమాదం చూసి చాలా భయపడ్డారు. ఇక ఆ పేలుల్లో పైకప్పు నుండి ప్లాస్టర్ చిరిగింది, గోడలు పగుళ్ళొచ్చాయి, కిచెన్ కిటికీ దూరంగా ఎగిరిపడింది. వెంటనే ఇంటి చుట్టుపక్కన వాళ్ళు వారందరినీ హాస్పిటల్కి తరలిస్తూ ఉండగా శేఖర్ అతని నానమ్మ దారిలోనే చనిపోగా బాగా గాయాలతో ఉన్న రీమాని హాస్పిటల్లో జాయిన్ చేశారు. ఆ తర్వాత విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే వారి ఇంటికెళ్లి విచారించగా అక్కడ బాంబ్ బ్లాస్ట్ అయిందని తెలుసుకుని షాక్ అయ్యారు. అసలు ఇంట్లోకి బాంబు ఎలా వచ్చిందని అనుమానం పడ్డారు. వెంటనే పోలీసులు శేఖర్ తల్లిదండ్రులని అలాగే రీమా తల్లిదండ్రులని అడగ్గా తమకెవరూ శత్రువులు లేరని అన్నారు. దీంతో పోలీసులకేమర్థం కాలేదు. రీమా కోలుకుంటే అసలు విషయం తెలుస్తుందని అనుకున్నారు. అలా ఒక 4 రోజుల తర్వాత రీమా కాస్త కోలుకోగా ఆమె తన భర్త గురించి అడగడంతో అతను వేరే హాస్పిటల్లో ఉన్నాడని, ట్రీట్మెంట్ జరుగుతుందని అబద్ధం చెప్పారు. ఎందుకంటే భర్త చనిపోయాడని తెలిస్తే ఆమె తట్టుకోలేదని, దీంతో ఆమె ఆరోగ్యం మరింత పాడవుతుందని ఆమెకి నిజం చెప్పలేదు. ఇక పోలీసులు రీమా దగ్గరకొచ్చి అసలు మీ ఇంట్లోకి బాంబు ఎలా వచ్చింది, ఏం జరిగిందని అడగడంతో తమకి ఎస్కే శర్మ రాయ్పూర్ అనే పేరుతో ఓ కొరియర్ వచ్చిందని, అయితే తమకి రాయ్పూర్ నుండి తెలిసిన వారెవ్వరూ లేకున్నా కూడా అందులో ఏముందో చూద్దామని తన భర్త ప్యాక్ తీయగా వెంటనే బాంబు పేలిందని చెప్పింది. అయితే తమకి ఎవరూ శత్రువులు లేరని, కానీ తన ఎంగేజ్మెంట్ అయిన ఏడాది కిందట ఒక వ్యక్తి ఫోన్ చేసి పెళ్లి చేసుకోవద్దని చెప్పి వెంటనే ఫోన్ కట్ చేశాడని అంది. దీంతో రీమా చెప్పినట్లు అతనే బాంబు పంపాడేమో అని పోలీసులు విచారణ చేయగా వారికి ఒక క్లూ కూడా దొరకలేదు. అలా ఘటన జరిగిన 2 నెలల తర్వాత కూడా ఆ బాంబు ఎవరు పంపారని పోలీసులు పట్టుకోలేకపోయారు. దీంతో ఆ రాష్ట్ర సీఎం ఈ కేసుని ఎలాగైనా తేల్చాలని పోలీసులకి చెప్పడంతో వెంటనే పోలీసులు క్రైమ్ బ్రాంచ్లో తెలివైన కుర్రాలని టీంలాగా చేశారు. దీంతో వాళ్ళంతా బాగా విచారణ చేపట్టారు. ఇక శర్మ అనే పేరుతో వచ్చిన పార్సిల్ని పంపిన కొరియర్ కంపెనీ మేనేజర్ని దిలీప్ కుమార్ పోలీసులు ముందుకొచ్చి ఆ కొరియర్ ప్యాకేజ్ని ఒక వ్యక్తి ఫిబ్రవరి 16న రాయ్పూర్లో 400 రూపాయల బిల్లు కట్టి తమ కంపెనీలో ఇచ్చాడని ఆ మేనేజర్ అన్నాడు. ఇక దాని బరువు 2 కేజీలని, కంపెనీలో ఎక్స్క్లూజివ్ స్కానర్స్ లేవు అని, ఇక రాయ్పూర్ నుండి సంబల్పూర్, ఆ తర్వాత బోలంగీర్ హెడ్ ఆఫీస్కి చేరుకుందని, ఆ తర్వాత పట్నాగర్కి వచ్చిందని ఆ రిసిప్ట్ని పోలీసులకి ఇచ్చారు. ఇక ఫిబ్రవరి 20న కొరియర్ బాయ్ కొరియర్ ఇవ్వటానికి వెళ్ళగా అక్కడ ఇల్లంతా బాగా సందడిగా ఉందని, ఎవరు కూడా పట్టించుకునేలా లేరని వెనక్కొచ్చేశాడని అన్నాడు. ఆ తర్వాత పోలీసులు రాయ్పూర్కి కొరియర్ ఆఫీస్కి వెళ్ళగా తమకి పార్సిల్ ఇచ్చిన పర్సన్ ఫేస్ గుర్తులేదని, కానీ అతడు సన్నగా పొడవుగా ఉన్నాడని ఓ కొరియర్ బాయ్ పోలీసులకి చెప్పాడు. ఆఫీస్లో సీసీ కెమెరా కూడా లేదు. దీంతో ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలు చెక్ చేశారు. అంతేకాకుండా రీమా వెంటపడిన వాళ్ళు ఎవరైనా చేశారా అని విచారణ చేయగా రీమా 10th క్లాస్లో ఉన్నప్పుడు ఒక అబ్బాయి తన వెంటపడటంతో పోలీసులు ఇప్పుడు అతనే ఇలా చేశాడేమో అని అనుమానంతో ఆ కుర్రాడి అడ్రస్ తెలుసుకొని వెళ్ళగా అతడి గురించి తెలిసి పోలీసులు షాక్ అయ్యారు. కారణం, అతడు వేరే రాష్ట్రంలో కలెక్టర్గా పనిచేస్తున్నాడు. దీంతో పోలీసులు అతన్ని విచారించకుండా పోలీసులు వదిలేశారు. ఆ తర్వాత రాయ్పూర్లో ఉన్న బస్ స్టాప్, రైల్వే స్టేషన్లో ఉన్న సీసీ కెమెరాస్ చూడగా అందులో ఒక వ్యక్తి బస్ స్టాప్ నుండి ఒక సంచిని చాలా జాగ్రత్తగా రెండు చేతులతో పట్టుకుని వస్తున్నట్లు క్రైమ్ బ్యాచ్ పోలీసులు గమనించారు. దీంతో ఆ వీడియోని ట్రాక్ చేయగా రాయ్పూర్లోని కొరియర్ ఆఫీస్ ముందు ఉన్న హాస్పిటల్ సీసీ కెమెరాలో కూడా అతడు కనిపించాడు. ఇక పోలీసులు అతడి ఫేస్ని కొరియర్ బాయ్ కూడా చూపించడంతో అతడే అని అనడంతో బాంబు పంపిన వ్యక్తి ఇతడే అని పోలీసులు కూడా కన్ఫర్మ్ చేసుకున్నారు. ఆ తర్వాత క్రైమ్ బ్రాంచ్ సిబ్బంది అతని ఫుటేజ్తో పట్నాగర్లోని శేఖర్ తల్లి సంయుక్త సాహు పనిచేస్తున్న కాలేజీకెళ్లారు. ఇక అతని ఫేస్ చూపించి ఇతను ఎవరు అని సంయుక్త సాహుని అడగ్గా ఇతను మా కాలేజ్ లెక్చరర్ పూంజిలాల్ మోహర్ అని అన్నది. దీంతో ఆ సమయంలో కాలేజ్లో క్లాస్లో ఉన్న పూంజిలాల్ మొహరాను బయటికి పిలిపించి నేరుగా అతన్ని పోలీస్ స్టేషన్కి తీసుకుని వెళ్లారు క్రైమ్ బ్రాంచ్ సిబ్బందులు. ఇక ఫిబ్రవరి 16న అక్కడ ఎక్కడ ఉన్నారు అని అతన్ని అడగ్గా తాను కాలేజీలో ఉన్నానని అబద్ధం చెప్పాడు. వెంటనే మరి రాయ్పూర్లో ఏం చేస్తున్నారు సార్ అని వీడియో చూపించి అడగడంతో మొదట తాను కాదని తప్పించుకునే ప్రయత్నం చేశారు. కానీ పోలీసులు అంత ఈజీగా నమ్మరు కాబట్టి అతన్ని గట్టిగా నిలదీయగా షాకింగ్ నిజంని బయటపెట్టారు. తన ప్లేస్లో సంయుక్త సాహుని ప్రిన్సిపల్గా పెట్టినందుకే ఆమెను చంపాలని అనుకున్నాను. నిజానికి నా టార్గెట్ ఆమెనే. ఆమెను చంపితే ఆ తర్వాత నాకు ప్రిన్సిపల్ పోస్ట్ వస్తుందని అనుకున్నాను. అంతేగాని తన పిల్లల్ని చంపాలని అనుకోలేదు. పెళ్ళైన వెంటనే పార్సిల్ వాళ్ళ ఇంటికి చేరాలని అనుకున్నాను. కానీ కొరియర్ కంపెనీ వాళ్ళు లేట్గా డెలివరీ చేయడంతో అది ఆమె కొడుకు చేతికి చేరిందని అన్నాడు. దీంతో పోలీసులు షాక్ అయ్యారు. మరి ఈ బాంబుని ఎక్కడి నుండి తెచ్చారని పోలీసులు అడగడంతో తానే తయారు చేశానని అన్నాడు పూంజిలాల్ మెహర్. నేను కెమిస్ట్రీ లెక్చరర్ని, నాకన్నీ తెలుసు. బాంబు ఓపెన్ చేయగానే ఎలా పేలుతుందో ఇంటర్నెట్లో చూశాను. ఇలా 2 నెలలు కష్టపడి చిన్న చిన్న బాంబులు తయారు చేశాను. అలా తర్వాత పెద్ద బాంబును తయారు చేసి అందులో క్రాకర్స్లో వాడే పౌడర్తో పాటు ఇతర వైర్లు, గాజ్ పెంకులు పెట్టి స్మోక్ నింపాను. స్మోక్ బాగా ఒత్తిడితో లోపలుంటుంది కాబట్టి దానికి కొంచెం హోల్ పడిన కూడా బ్లాస్ట్ అవుతుంది. అందుకే అలా ప్లాన్ చేశానని చెప్పడంతో పోలీసులు కూడా ఒక్కసారిగా షాక్ అయ్యారు. దీంతో ఈ విషయం అందరికీ తెలియడంతో కేవలం ప్రిన్సిపల్ పోస్ట్ కోసం ఇంతలా చేస్తాడా అని అందరూ అతన్ని చంపేయాలని ఫైర్ అవ్వడంతో పోలీసులు అతన్ని జైల్లో వేశారు. మరోవైపు తన భర్త చనిపోయాడని రీమాకు నిజం తెలియడంతో ఆమె తట్టుకోలేకపోయింది. అలా 2018లో ఈ న్యూస్ బాగా హాట్ టాపిక్గా మారింది. చూశారు కదా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో పట్ల మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్లో చెప్పండి.